నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఝరి వంతెన నిర్మాణ పనులు తక్షణమే ప్రారంభించేలా చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ కోరారు. తానూరులో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ దృష్టికి సమస్యను తీసుకువచ్చారు. వంతెన నిర్మాణానికి 90 లక్షల రూపాయల నిధులు ఖర్చవుతాయని అధికారులు ఎస్టిమేట్ తయారు చేశారన్నారు. పంచాయతీరాజ్ మంత్రి సీతక్క దృష్టికి 2 రోజుల్లో సమస్యను తీసుకెళ్తామన్నారు.
జరి తాండాలో ఒక బ్రిడ్జ్ ఓవర్ ఎండ్ అయిపోయి దాదాపు 7-8 ఫీట్ దీన్ని కెనాల్ మీదకి నీళ్లు మీద వస్తాయి. మీకు మండే రోజు కూడా ప్రజాపాలనలో జరి విలేజ్ వాళ్ళు మన అప్లికేషన్ ఇచ్చారు. అది కూడా నేను పంచాయతీరాజ్ మినిస్టర్కు మన సీతక్కకు మాట్లాడాను. ఎస్టిమేట్ కూడా దాదాపు 90 లక్షల రూపాయలు అంది ఎస్టిమేట్ అవుతుంది. మీరు కూడా కమిషనర్ గారికి, పంచాయతీరాజ్ కమిషనర్ గారికి మీరు లెటర్ రాసిస్తే ఖచ్చితంగా అది శాంక్షన్ చేయించి ఆ జరీ విలేజ్కు, జరీ తాండా విలేజ్కు మనం ఇద్దరం కూడా న్యాయం చేసినట్లు అవుతుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అదే ప్రమాణంలో మహాలంగిలో కూడా అదే టైప్ ఉంది.